సాధారణంగా ఒక స్టార్ హీరో నుంచి సినిమా వస్తుందంటే చాలు ఫ్యాన్స్లో సినిమాపై హైప్ ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటుంది. ఎప్పుడెప్పుడు సినిమా రిలీజ్ అవుతుందా, ఎంత త్వరగా సినిమా చూస్తామా అన్నట్టు కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తూ ఉంటారు అంతా. మనకు కూడా తెలిసిందే విషయం. సినిమా రిలీజ్ అయ్యే వరకు మధ్య మధ్యలో వదిలే అప్డేట్స్తో ఆ సినిమా ఫీవర్లోనే ఉంటారు అందరూ. అందులోనూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నుంచి సినిమా అంటే ఇక అంతే, అంచనాలు ఆకాశమే హద్దుగా ఉంటాయి. ప్రస్తుతం అలాంటి హైప్తోనే వస్తున్న సినిమా ఓజీ. సాహో లాంటి బిగ్గెస్ట్ ఫిల్మ్ తర్వాత director Sujeeth power star Pawan కళ్యాణ్తో డివివి entertainments ప్రొడక్షన్లో ఒక సినిమాను అనౌన్స్ చేశారు. టైటిల్ ఓజీ, అంటే ఓజస్ గంభీర. షూటింగ్ జరుపుకున్న కొద్ది రోజులకి సినిమా నుంచి ఒక టీజర్ వదిలారు. ఇక అంతే చూడండి, ఆ ఒక్క టీజర్తో సోషల్ మీడియాలో విధ్వంసానికి తెరలేపారు. డైరెక్టర్ సుజీత్ అసలు మామూలుగా లేదు ట్రైలర్ అని చెప్పి ఫ్యాన్స్ అయితే అసలు ఒక రేంజ్లో రెస్పాన్స్ వచ్చింది అందరి నుంచి కూడా, అటు సోషల్ మీడియా ఇటు అన్ని ప్లాట్ఫామ్ నుంచి. పదేళ్ల క్రితం బాంబేలో వచ్చిన తుఫాన్ గుర్తుందా అందరికీ అంటూ సాగిన టీజర్తో నిజంగానే తుఫాన్ సృష్టించాడు. టీజర్లో విజువల్స్, పవన్ కళ్యాణ్ స్టైలిష్ లుక్స్కి ఫ్యాన్స్ ఫిదా అయిపోయారు. ఆవేశంగా చెప్పే డైలాగ్స్ అయితే అసలు చెప్పనక్కర్లేదు. రక్తపు మడుగుల్లో వేసే అడుగులు, వింటేజ్ వెబ్స్లా సాగే సీన్స్, అందులో గన్స్, బుల్లెట్స్ అండ్ కత్తులతో సాహసం చేసే ఒక గ్యాంగ్స్టర్గా రాబోతున్న పవన్ కళ్యాణ్ ఎంట్రీ చూసి పవన్ కళ్యాణ్ ఫ్యాన్సే కాదు మొత్తం మూవీ లవర్స్ అంతా కూడా ఆ టీజర్ని చూసి ఎంజాయ్ చేస్తూనే ఉన్నారు. అయితే ఇక పవన్ కళ్యాణ్ కల్ట్ ఫ్యాన్స్ ఎక్కడ చూసినా, పవన్ కళ్యాణ్ ఏ ఈవెంట్లో కనిపించినా, చివరికి పవన్ కళ్యాణ్ రాజకీయ కార్యక్రమాల్లో కూడా ఓజీ ఓజీ అంటూనే అరుపులు కేకలు, అంతలా జనాల్లోకి వెళ్ళిపోయింది ఓజీ ఫీవర్. ఈ మధ్యలో పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు ఐదేళ్లుగా ఎన్నో సవాళ్లని దాటుకుని జూలై ఇరవై నాలుగున థియేటర్స్లో విడుదలైంది. ఫలితం డిజాస్టర్. ఈ సినిమా రిజల్ట్ని ముందుగానే ఊహించిన ఫ్యాన్స్ ఆ ఫ్లాప్తో కాస్త డిసప్పాయింట్మెంట్ అయ్యారని చెప్పుకోవచ్చు. వెంటనే సరైన టైం చూసి ఓజీ టీం ప్రమోషన్ స్టార్ట్ చేసింది. ఓజీ నుంచి ఫైర్ స్ట్రామ్ అనే ఫుల్ సాంగ్ని వదిలింది. సాంగ్ సూపర్ హిట్ అయిపోయింది. పవన్ కళ్యాణ్ చేసే యాక్టింగ్కి థియేటర్స్లో ఫ్యాన్స్ చేయబోయే రచ్చ ముందుగానే కనిపించింది. తర్వాత ఆగస్ట్లో ఎంతో హైప్తో వచ్చిన Coolie War two box office దగ్గర మిక్స్డ్ టాక్ తెచ్చుకుని అభిమానుల అంచనాల్ని అందుకోలేకపోయాయి. ఇక అప్పటి నుంచి పవన్ కళ్యాణ్ ఓజీ సినిమా వస్తే గానీ లెక్కలు తేలవు అన్నట్లుగా అభిమానులంతా సినిమా కోసం ఎదురు చూస్తున్నారు. అయితే సినిమాలో హీరోయిన్గా ప్రియాంక మోహన్ నటిస్తుండగా మ్యూజిక్ ఎస్ఎస్ తమన్ అందిస్తున్నాడు. చూడాలి మరి సెప్టెంబర్ ఇరవై ఐదున రిలీజ్ అయ్యే ఈ ఓజీ ఫ్యాన్స్లో ఉన్న హైప్ని మ్యాచ్ చేస్తూ అంచనాల్ని అందుకుని రికార్డ్స్ సృష్టిస్తుందా? ఫ్యాన్ బాయ్ డైరెక్టర్గా సుజిత్ చేసే మ్యాజిక్ అంతా వర్కౌట్ అవుతుందా? లేక మిగతా వాటిలాగానే ఓవర్ హైప్ ఫిల్మ్గా బోల్తా కొడుతుందా? ఇంతకీ మీరేమనుకుంటున్నారో కామెంట్ డౌన్.